సహనశీలి, అభ్యుదయ రాజకీయ నేత ఎమ్మెల్సీ భాను ప్రసాద్ రావు అన్నగారికి సంక్రాంతి పండగ శుభాకాంక్షలు. మీ తమ్ముడు పడాల స్వామి గౌడ్. నలుగురికి సాయం చేసిన చేతులు నాలుగు కాలాల పాటు చల్లగా ఉండాలని ఆకాంక్షిస్తున్నా పండగ సందర్భంగా మీ తమ్ముడు శుభాకాంక్షలు తెలుపుతున్నాడు. తెలంగాణ రాష్ట్ర సాధనలో కాంగ్రెస్ పార్టీలో ఉంటూ పోరాడి టీఆర్ఎస్ పార్టీలో గౌరవం అందుకున్న బానన్నకు సంక్రాంతి శుభాకాంక్షలు. ఇట్లు మీ తమ్ముడు బానన్న యువసేన అధ్యక్షుడు స్వామి గౌడ్. తాను ఆనందంగా ఉండి ఇతరులను సంతోషపెట్టే గుణం కలిగిన గొప్ప నాయకుడు బానన్నకు మకర సంక్రాంతి శుభాకాంక్షలు. మీ తమ్ముడు పడాల స్వామి గౌడ్. ప్రియమైన వారితో ఆనందం అది మీరే మీరే అంటున్న పెద్దపల్లి జనం. మీ తమ్ముడు పడాల స్వామి గౌడ్. సాయం చేసేవాడు దేవుడు, మంచిని పంచేవారు నాయకులు. దానికి నిలువెల్లా సాక్ష్యం మీరే, మీ తమ్ముడు స్వామి గౌడ్. పండుగ వేళ ఆ ఇంట్లో రెండో పండుగగా మంజులా మేడం పుట్టినరోజు జరుపుకుంటున్న వేళ ఇవే మా శుభాకాంక్షలు. పడాల జ్యోతి స్వామి గౌడ్.